To ICON INDIA. దేశంలో తొలిసారి టూ ఫార్టీ వోల్ట్స్కి సంబంధించినటువంటి మోటార్ సైకిల్ ఆవిష్కరణ అనేది జరిగింది. దీనిని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే science and technology latest achievements గురించి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు జనరల్ స్టడీస్కి సంబంధించి. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆన్సర్ చేసేలాగా ఈ కాంటెంట్ ఉంటుంది. సో ఈ కాంటెంట్, ఇలాంటి కాంటెంట్స్ కరెంట్ అఫైర్స్ని క్విక్గా వేగవంతంగా నేర్చుకునేందుకు మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఫ్రీగా ICON INDIA ఈ కాంటెంట్ని అందిస్తూ ఉంది షార్ట్ వీడియోస్లో. సో దీనికోసం జస్ట్ మీరు ICON INDIA పేజ్ని ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో ICON INDIA ఛానల్ని కానీ ఫాలో అయితే సరిపోతుంది. మీకు రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి ఫ్రీగా ఉచితంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాని ద్వారా లైవ్ క్లాసెస్ ఉంటాయి, మెటీరియల్స్ ఉంటాయి, ప్రాక్టీస్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఇక్కడ మనము టూ ఫార్టీ వోల్ట్స్కి సంబంధించినటువంటి ఒక మోటార్ సైకిల్ ఆవిష్కరణ జరిగింది అని అంటున్నాం. ఇది డీసీతో ఛార్జ్ అయ్యేటువంటి మోటార్ సైకిల్. దీన్ని ఎవరు డెవలప్ చేశారు, ఎవరి ఆధ్వర్యంలో ఇది డెవలప్ అయింది అని అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి భారత ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ఈ డిపార్ట్మెంట్ సలహాలు సూచనల మేరకు దీనికి సంబంధించి టెక్నాలజీ డెవలప్మెంట్ బోర్డు దీనికి ఒక ప్రణాళిక చేస్తే ఈ మోటార్ సైకిల్ని చెన్నైకి సంబంధించినటువంటి రిపీట్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ అనేది డెవలప్ చేసింది. సో టూ ఫార్టీ వోల్ట్స్ సామర్థ్యంతో ఉన్నటువంటి మోటార్ సైకిల్ అనేది లేదు. సో ఇలా భారతదేశంలో తొలిసారి ఇది స్టార్ట్ అయింది, దీన్ని తీసుకురావడం జరిగింది, ఈ ఆవిష్కరణ జరిగింది. సో దీనికి సంబంధించి ఇది ఎంత సీసీ కెపాసిటీని కలిగి ఉంటుంది మోటార్ సైకిల్లో అని అంటే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ సీసీ కెపాసిటీ తోటి ఇది పనిచేస్తుంది అని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. ఇక నెక్స్ట్ దీనికి సంబంధించి మార్కెట్లోకి ఇది రాబోతా ఉంది ఎలక్ట్రిక్ రిలేటెడ్ వెహికల్గా. సో దీని ధర ఎంత ఉంటుంది అని అంటే రెండు లక్షల యాభై ఐదు వేల నుంచి దీని ధర స్టార్ట్ అవుద్ది అనేటువంటి అంశాన్ని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇలా డిపార్ట్మెంట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అప్డేట్ కాబట్టి దీన్ని మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తించాల్సి ఉంటుంది. సిక్స్ ఇయర్స్ పాటు దీన్ని డెవలప్ చేసినాము అని చెప్పేసి తయారు చేసినటువంటి వారు చెప్పడం జరుగుతూ ఉంది. సో దీని ఆవిష్కరణకు వీరు ఎంత టైం తీసుకున్నారు అని అంటే సుమారు సిక్స్ ఇయర్స్ తీసుకోవడం జరిగింది అనేటువంటిది గుర్తుంచుకోవాలి. ఇది వేగవంతంగా ఛార్జ్ అయ్యేటువంటి మోటార్ సైకిల్గా, బైక్గా మనం గుర్తించాల్సి ఉంటుంది ఈవీ వెహికల్స్కి సంబంధించి, ఎలక్ట్రిక్ వెహికల్స్కి సంబంధించి. ఈ వెహికల్ ద్వారా భారతదేశంలో సస్టైనబుల్ డెవలప్మెంట్కి సంబంధించి ఇది కొంత సహకరిస్తుంది. ఎందుకంటే కార్బన్ ఉద్గారాలను ఇది రిలీజ్ అయ్యేది కాబట్టి, ఎలక్ట్రిక్ వెహికల్ కాబట్టి. సో ఇలా ఇలాంటి కాంటెంట్ కోసం మీరు ఎగ్జామినేషన్స్ కోసం ప్రిపేర్ అవ్వండి. ఇలాంటి కాంటెంట్ని అందించే బాధ్యత మేము తీసుకుంటున్నాం. లైక్ చేసి మీ మిత్రులకు వీడియో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you, thanks for watching.